ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. జనవరి నెలకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు టీటీడీ దేవస్థానం వారు మూడు నెలలు ముందుగానే మనకి రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఏ రోజున ఏ దర్శన టికెట్లు మనకి అందుబాటులో ఉన్నాయి అనేటువంటి అన్ని విషయాలు కూడా నేను ఈ వీడియోలో మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మనకి ఈ నెల అంటే అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు నుండి అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు వరకు కూడా జనవరి నెలకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లు రోజుకి ఒక కోటాలో ఒక రకమైనటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే టీటీడీ దేవస్థానం వారు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే ఈ దర్శన టికెట్ని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మన వీడియో లైక్ చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే ప్రతి నెల కూడా టీటీడీ దేవస్థానం వారు మూడు నెలల ముందుగానే మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు రిలీజ్ చేయడం జరుగుతుందండి. అది కూడా టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫిషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో అదేవిధంగా అఫిషియల్ యాప్ కూడా మనకి అందుబాటులో ఉంటుందండి. యాప్ కావాలంటే మీరు మీ యొక్క మొబైల్ ఫోన్లో ప్లే స్టోర్లోకి వెళ్ళి టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫిషియల్ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని దాని ద్వారా కూడా మీరు స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి వెబ్సైట్లో అయితే డైరెక్ట్గా TTD Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో మనకి మొదటి కేటగిరీ కింద రేపు అక్టోబర్ నెల పంతొమ్మిదో తారీఖున ఉదయం పది గంటల నుండి అక్టోబర్ నెల ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటల వరకు కూడా స్వామివారి యొక్క ఆర్జిత సేవల్లో భాగంగా రేపు జనవరి నెలకి స్వామివారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో దీన్ని మనం మొదటి గడప దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటామండి. ఇందులో ప్రధానంగా మనకి నాలుగు రకాల స్వామివారికి ఆర్జిత సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకటి సుప్రభాత సేవ, రెండు తోమాల, మూడు అర్చన, నాలుగు అష్టదళ పాద పద్మారాధన సేవలు అయితే మనకు అందుబాటులో ఉంటాయండి. దీనికోసం ప్రతి శ్రీవారి భక్తులు కూడా ముందుగా టీటీడీకి సంబంధించినటువంటి అఫిషియల్ వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మీరు దీనికోసం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. భార్య భర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు ఎవరైనా సరే ఇద్దరు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. సింగిల్గా కావాలంటే మీరు ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఈ శ్రీవారి యొక్క ఈ ఆర్జిత ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొని స్వామివారి యొక్క మొదటి గడప దర్శన టికెట్ కోసం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ఇలాగ మనకి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి టూ డేస్ వరకు కూడా టీటీడీ దేవస్థానం వారు భక్తులందరికీ కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా రేపు అక్టోబర్ నెల పంతొమ్మిదో తారీఖున ఉదయం పది గంటల నుండి అక్టోబర్ నెల ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటల వరకు కూడా, అంటే సుమారుగా టూ డేస్ అండి. ఈ టూ డేస్ కూడా మీరు ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ అన్నది మనకి అదే రోజున అంటే ఇరవై ఒకటో తారీఖున అక్టోబర్ నెల మధ్యాహ్నం పన్నెండు తర్వాత రావడం జరుగుతుందండి. ఈ లక్కీ డిప్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వీళ్ళకి మాత్రమే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుంది. కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల ఎస్ఎంఎస్ రాలేదనుకోండి, అప్పుడు కూడా మీరు ఎటువంటి కంగారు పడకుండా టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారో సేమ్ అదే మొబైల్ నెంబర్ తోటి మీరు లాగిన్ అవి మనకి టాప్లో హిస్టరీ ఉంటుందండి. అక్కడ మీరు చెక్ చేసుకోండి. మనకి ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే ఈ లక్కీ డిప్లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకవేళ మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతే మీకు వచ్చినటువంటి సేవ తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి టూ డేస్ వరకు కూడా టీటీడీ దేవస్థానం వారు భక్తులందరికీ కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అక్టోబర్ ఇరవై మూడవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు లోపు మీకు వచ్చినటువంటి సేవకు తగ్గినటువంటి అమౌంట్ ఎవరైతే ఆన్లైన్లో కట్టారో వీళ్ళు మాత్రమే ఈ స్వామివారికి ఈ ఆతిథ్యంలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇందులో స్వామివారిని మీరు మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంతేకాకుండా ఈ నాలుగు రకాల ఆతిథ్యంలో మీరు పాల్గొన్న తర్వాత శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ నాలుగు రకాల ఆతిథ్యాలు కూడా మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో ఆనంద నిలయం, దాన్ని మనం శ్రీవారి యొక్క బంగారు వాకిలని కూడా పిలుస్తూ ఉంటామండి. స్వామివారి యొక్క మెయిన్ టెంపుల్లో మనకి ఈ స్వామివారికి ఈ నాలుగు రకాల ఆతిథ్యాలు అయితే జరుగుతాయి. దాని తర్వాత శ్రీవారిని దర్శించుకోవడానికి మీకు మినిమం టూ మినిట్స్ వరకు కూడా అవకాశం ఉంటుందండి. అంటే అది కూడా దగ్గరికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు స్వామివారికి మధ్య దూరం కేవలం తొమ్మిది అడుగులు మాత్రమే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి నెల కూడా ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యే వరకు కూడా మీరు ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఇందులో మనకి సుప్రభాత సేవ టికెట్ కాస్ట్ నూట ఇరవై రూపాయలు, తాముల సేవ టికెట్ కాస్ట్ రెండు వందల ఇరవై రూపాయలు, అర్చన సేవ టికెట్ కాస్ట్ రెండు వందల ఇరవై రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన సేవ టికెట్ కాస్ట్ పన్నెండు వందల యాభై రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి మీరు ఆన్లైన్లో అమౌంట్ కట్టేటప్పుడే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా అప్లోడ్ చేసి మీరు ఒకసారి డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేసుకుని అమౌంట్ కట్టి మీరు ఈ స్వామివారి యొక్క ఆతిథ్య సేవల్ని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఈ ఆతిథ్య సేవలో బుక్ అయిన తర్వాత పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లలను కూడా ఈ స్వామివారికి ఈ ఆతిథ్య సేవలకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సేవలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి జనవరి నెలకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా రేపు అక్టోబర్ నెల ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకి స్వామివారి యొక్క ఆతిథ్య సేవలు అయితే రిలీజ్ అవుతున్నాయండి. ఇందులో మనకి ప్రధానంగా నాలుగు రకాల ఆతిథ్య సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఇందులో ఒకటి కళ్యాణం, రెండు ముంజలి సేవ, మూడు సహస్ర దీపాలంకరణ, నాలుగు ఆర్జిత బ్రహ్మోత్సవం.
వీటిలో మనం ఐదు వందల రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటామండి. ఇది మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది లక్కీ డిప్ అట్ట కాదండి. మనకి రేపు ఇరవై మూడో తారీఖున ఉదయం పది గంటలకి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ లేదా టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ మీరు లాగిన్ అవి ఈ టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో కూడా సేమ్ రూల్ అండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధువులు కానీ ఎవరైనా సరే ఇద్దరు పాల్గొనవచ్చు. లేదనుకుంటే సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా ఈ స్వామివారికి ఈ ఆర్జిత సేవను అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కళ్యాణం టికెట్ అంటే భార్యాభర్తలు ఇద్దరు మాత్రమే బుక్ చేసుకోవాలండి. మిగిలినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో ముంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ కూడా సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి కళ్యాణ టికెట్ కాస్ట్ మనకి వెయ్యి రూపాయలు ఉంటుందండి భార్యాభర్త ఇద్దరికీ కలిపి. అదేవిధంగా ఉంజల్ సేవ టికెట్ కాస్ట్ ఐదు వందల రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ కాస్ట్ ఐదు వందల రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ టికెట్ కాస్ట్ ఐదు వందల రూపాయలు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇందులో మనకి శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం లోపల రెండు సేవలు జరుగుతాయండి. ఒకటి స్వామివారి యొక్క కళ్యాణం, తర్వాత ఉంజల్ సేవ కూడా మనకి స్వామివారి యొక్క ఆలయానికి దగ్గరలో జరుగుతాయి. అంటే సంపెంగి మండపంలో కళ్యాణం జరిగితే మనకి స్వామివారి యొక్క ధ్వజస్తంభం ఉంటుంది కదా, అంటే స్వామివారిని దర్శించుకుని మనం బయటకు వచ్చిన తర్వాత మనకి స్వామివారి యొక్క ప్రసాదం పెడతారు కదండి, లడ్డూ ప్రసాదం, దాని పక్కన ఉన్నటువంటి మండపమే ఉంజల మండపం. అక్కడ మనకి స్వామివారికి సేవ అయితే జరుగుతుంది. ఈ సేవలో పాల్గొన్న తర్వాత మిమ్మల్ని స్వామివారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. మీకు దర్శనం కూడా శుభం ద్వారా ఎంట్రీ ఉంటుందండి. శుభం ద్వారా మీరు షార్ట్కట్లో వెళ్ళి శ్రీవారి యొక్క సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. మిగిలినటువంటి రెండు సేవలు కూడా అంటే మనకి ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ సహస్ర దీపాలంకరణ సేవ కానీ మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి బయట జరుగుతాయండి. అంటే మనకి సాధారణంగా చూసే ఉంటారు, స్వామివారి యొక్క ప్రధాన ఆలయ గోపురం ఉంది కదా, దాని బయట మనకి శుభదానికి వెళ్తున్నటువంటి దారిలో మనకి ఒక గాజుతోటి ఒక మండపం అయితే ఉంటుంది. అక్కడ మనకి సహస్ర దీపాలంకరణ సేవ అన్నది సాయంత్రం నాలుగు గంటలకు జరుగుతుందండి. అదేవిధంగా మనకి ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ అన్నది మధ్యాహ్నం రెండు గంటలకు జరుగుతుంది స్వామివారి యొక్క మాడ వీధుల్లో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సేవల్ని ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకుని స్వామివారి యొక్క సేవలో పాల్గొన్న తర్వాత శ్రీవారిని కూడా మీరు దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ సేవలకు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా జనవరి నెలకు సంబంధించిన స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా సేమ్ అదే రోజున అంటే అక్టోబర్ నెల ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి స్వామివారి యొక్క వర్చువల్ సేవ టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. వర్చువల్ సేవ అంటే దీన్ని మనం ఆన్లైన్ సేవను కూడా పిలుస్తూ ఉంటాం. ఇందులో కూడా మనకి ఈ స్వామివారి యొక్క ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలు అయితే అందుబాటులో ఉంటాయండి. కాకపోతే చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ వర్చువల్ సేవ అంటే ఏమిటి, మేము ఆల్రెడీ వర్చువల్ సేవ టికెట్ అన్నది బుక్ చేసుకున్నాం, కాకపోతే మాకు దర్శన టికెట్ అయితే కన్ఫర్మ్ కాలేదు, దర్శన టికెట్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలని కూడా అడుగుతున్నారండి. మనకి వర్చువల్ సేవలో అయితే ప్రధానంగా రెండు స్టెప్లు ఉంటాయండి. ఒకటి వర్చువల్ సేవ బుక్ చేసుకోవడం ఒకటైతే, రెండు వర్చువల్ సేవ దర్శన టికెట్ బుక్ చేసుకోవడం రెండో స్టెప్. చాలామంది మిత్రులు తెలుసో తెలియకో వర్చువల్ సేవ మాత్రమే బుక్ చేసుకోవడం జరుగుతుందండి. వర్చువల్ సేవలో మనకి దర్శన టికెట్ అన్నది చాలామంది తెలియక బుక్ చేసుకోలేకపోతున్నారు. ఈ వీడియోలో నేను మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మనకి వర్చువల్ సేవ అంటే సాధారణంగా తిరుమల కొండపై జరుగుతున్న ఈ స్వామివారికి నాలుగు రకాల ఆతిథ్య సేవలు ఏవైతే ఉన్నాయో, అంటే కళ్యాణం కానీ, ముంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ సేవ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ మనం ఇంటి దగ్గర కూర్చొని టీవీలో చూసిన తర్వాత, అది కూడా టీటీడీ దేవస్థానం వారికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో కానీ లేదా మనకి శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో కానీ ఆ సేవను చూసిన తర్వాత మనల్ని శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుందండి. కాకపోతే ఉదయం రిలీజ్ అవుతున్నటువంటి స్వామివారికి ఆర్జిత సేవలు అయితే డైరెక్ట్గా తిరుమల కొండపై జరుగుతున్న స్వామివారికి ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. కాకపోతే ఈ వర్చువల్ సేవలో మన ఇంటి దగ్గర కూర్చొని సేవ చూసిన తర్వాత తర్వాత రోజు నుండి మన స్వామివారి యొక్క దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఉదాహరణకి నేను పంతొమ్మిదో తారీఖున తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నాను. ఆ రోజు నా పెళ్లి రోజు, లేకపోతే నా పుట్టినరోజు, లేదా మా బాబు పుట్టినరోజు, సమ్ ఏదో అకేషన్ ఉంటుంది, ఏదో ఒక నార్మల్గా మీకు హాలిడేస్ కానీ ఏదైనా ఉండి ఉండొచ్చు అనుకోండి. మీరు అప్పుడు స్వామివారి యొక్క వర్చువల్ సేవ అన్నది ఎప్పుడు బుక్ చేసుకోవాలంటే ఒక రోజు ముందుగా బుక్ చేసుకోవాలి. అది కూడా పద్దెనిమిదో తారీఖున వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకుంటే మీకు దర్శనం అన్నది పంతొమ్మిదో తారీఖు నుండి ఓపెన్ అవుతుందండి. మీరు వన్ ఇయర్ లోపు ఎప్పుడైనా వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో చాలామంది వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకున్నారు, దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోలేదు. వాళ్ళు అనుకుంటున్నారు దర్శన టికెట్ బుక్ చేసుకోలేదు కాబట్టి మీ కట్టినటువంటి అమౌంట్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా పోతుంది అనేటువంటి ఆలోచనలో ఉన్నారండి. మీ అమౌంట్ కూడా ఎక్కడికి పోతండి. మీరు గతంలో వర్చువల్ సేవ బుక్ చేసుకుంటే ఈసారి మీరు వర్చువల్ సేవలో మీరు దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ వర్చువల్ సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇక్కడ కూడా సేమ్ రూల్ అండి. ఒక మొబైల్ నెంబర్ మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, అదేవిధంగా బంధుమిత్రులు ఎవరైనా సరే ఇద్దరు పాల్గొనవచ్చు. సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా మీరు వర్చువల్ సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కళ్యాణ టికెట్ అయితే ఇద్దరు కలిపి బుక్ చేసుకోవాలి. ఇందులో మనకి ఇక్కడ కూడా టికెట్ కాస్ట్ సేమ్ అండి. మనకి కళ్యాణ టికెట్ కాస్ట్ వెయ్యి రూపాయలు, ముంజలి సేవ టికెట్ కాస్ట్ ఐదు వందల రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ కాస్ట్ ఐదు వందల రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ టికెట్ కాస్ట్ ఐదు వందల రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి మీరు ఈ సేవను కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముందుగా మీరు లాగిన్ అయిన తర్వాత వర్చువల్ సేవలోకి వెళ్ళిన తర్వాత మనకి స్టార్టింగ్ ఒక క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుంది కదండి. స్టార్టింగ్ ఓపెన్ అవుతున్నటువంటి క్యాలెండర్ ఏదైతే ఉందో అది వర్చువల్ సేవ బుక్ చేసుకోవడానికండి. అంటే ఒక డేట్ని మీరు ఎంపిక చేసుకుంటారు కదా. నేను ఇందాక చెప్పాను, మీరు పంతొమ్మిదో తారీఖున స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళాలి అనుకుంటే ఒకరోజు ముందుగా మీరు సేవ అయితే బుక్ చేసుకోవాలండి. ఆ సేవ నాది ఇక్కడే బుక్ చేసుకోవాలండి. మనకి సెకండ్ క్యాలెండర్ అయితే ఎప్పుడు ఓపెన్ అవుతుందంటే మీకు స్టార్టింగ్ కనిపించేటువంటి క్యాలెండర్ ఏదైతే ఉందో దాని కింద మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్ అవైలబుల్ here అని ఉంటుందండి. దాని మీద మీరు క్లిక్ చేస్తే మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లకు సంబంధించినటువంటి క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుంది. అదే అసలైనటువంటి క్యాలెండరు, అదే అసలైనటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్ మీరు తిరుమల కొండపైన శ్రీవారిని దర్శించుకోవడానికి కావాల్సిన దర్శన టికెట్ ఆ క్యాలెండర్ అండి. చాలామంది ఆ సెకండ్ క్యాలెండర్కి అయితే వెళ్ళడం లేదు తెలియక. కాబట్టి ఈసారి ఏం చేస్తారంటే మీరు వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకున్న తర్వాత కిందకు వచ్చిన తర్వాత దర్శన టికెట్ అవైలబుల్ ఇయర్ ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేసి తర్వాత మనకి ఏదో ఒక డేట్ని, అంటే మీరు ఏ డేట్కి అయితే వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో ఆ డేట్ని మీరు క్లిక్ చేసి స్వామివారి యొక్క దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోండి. కింద కూడా మీకు స్లాట్లు ఓపెన్ అవుతాయండి. అంటే స్వామివారి యొక్క సేవలకు సంబంధించిన స్లాట్లు ఓపెన్ అవుతాయి. ఎప్పుడు దర్శనానికి వెళ్ళాలి అనేటువంటి స్లాట్లు ఉంటాయి. మీకు నచ్చినటువంటి స్లాట్లు చూజ్ చేసుకుని స్వామివారి యొక్క దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోండి. మీకు సాధారణంగా ఏటీసీ సర్కిల్ నుండి కానీ ఎస్సిడి సర్కిల్ నుండి కానీ మీకు స్వామివారి యొక్క దర్శనం అయితే అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏదో రకంగా స్వామివారిని మీరు శ్రీవారి యొక్క సేవలో తరించడానికి అవకాశం ఉంటుంది. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నేను ఇక్కడ ఇచ్చినటువంటి మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తానండి. అదేవిధంగా మనకి మనం ముందు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. మనకి అంగప్రదక్షిణ టికెట్ కూడా మనకి లక్కీ డిప్లో పెట్టడం జరిగిందండి. మనకి అది కూడా రేపు పంతొమ్మిదో తారీఖున ఉదయం పది గంటల నుండి ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటల వరకు కూడా మనకి సుప్రభాత సేవ, తోమల సేవ, అర్చన, అష్టదళ పాదపద్మారాధన, అదేవిధంగా అంగప్రదక్షిణ టికెట్ కోసం కూడా మీరు లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. సేమ్ అక్కడ కూడా ఈ ఐదు సేవలకు సంబంధించిన బట్టి లక్కీ డిప్లో పాల్గొన్న తర్వాత మీరు ఏదో సేవకి ఎంపిక అవుతారు కాబట్టి మీ ఎంపికైనటువంటి సేవకి అమౌంట్ కట్టొచ్చండి. అంగప్రదక్షిణ సేవకి మీరు ఎంపిక అవుతే ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదండి, సేవ పూర్తిగా ఫ్రీ. అదేవిధంగా మనకి జనవరి నెలకు సంబంధించి బట్టి స్వామివారి దర్శన టికెట్ల భాగంగా రేపు అక్టోబర్ నెల ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకి లేదా ఉదయం పదకొండు గంటలకి శ్రీవారికి సంబంధించినటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే రిలీజ్ అవడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా మనకి డేట్ కానీ టైం కానీ ఇంకా ఇవ్వలేదు కాబట్టి మనకి ప్రతి నెల కూడా సాధారణంగా ఇరవై మూడో తారీఖున అయితే రిలీజ్ చేయడం జరుగుతుంటుంది. కాబట్టి ఈసారి ఒక రోజు ఎక్స్ట్రాగా వెళ్ళింది కాబట్టి ఇరవై నాలుగో తారీఖున ఉదయం పదకొండు గంటలకి మనకి శ్రీవారికి సంబంధించిన బట్టి పదివేల రూపాయల దర్శన టికెట్ అయితే రిలీజ్ అవడానికి అవకాశం ఉందండి. మనకి శ్రీవాణి ట్రస్ట్ అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయం నిర్మాణం ట్రస్ట్ అండి. దీనికి ఎవరైతే పదివేల రూపాయల డొనేషన్ చేస్తారో వీళ్ళు ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో ఐదు వందల రూపాయల విఐపి దర్శనం వీళ్ళకి కల్పించడం జరుగుతుందండి. దానికి సంబంధించిన టికెట్ మనకి మూడు నెలల ముందుగానే టీటీడీ దేవస్థానం వారు రిలీజ్ చేయడం జరుగుతుంది. అది రేపు జనవరి నెలకు సంబంధించిన కోటలో భాగంగా ఈ నెల అక్టోబర్ నెల ఇరవై నాలుగో తారీఖున ఉదయం పదకొండు గంటలకి రిలీజ్ అవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని స్వామివారి సేవలో తరించండి. అదేవిధంగా అదే రోజున అంటే అక్టోబర్ నెల ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి సీనియర్ సిటిజన్లు అంటే వృద్ధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి, అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో అంటే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి కానీ, మెడికల్ కేసెస్ ఉన్న వారికి అంటే దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న శ్రీవారి భక్తులకి వీళ్ళకి సంబంధించిన కోటాలో స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే రేపు జనవరి నెలకు సంబంధించిన కోటాలో భాగంగా రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఇందులో మనకి సీనియర్ సిటిజన్లు అంటే వీళ్ళ వయసు అరవై ఐదు సంవత్సరాలు దాటి ఉండాలి. మీకు కూడా యాభై సంవత్సరాలు దాటిన మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్నవారైతే మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు ఈ సేవను అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో, అంటే వికలాంగులు ఎవరైతే ఉంటారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కానీ లేదా చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. చిన్నపిల్లలు అంటే మీ పిల్లలు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. అదేవిధంగా రేపు మనకి అక్టోబర్ నెల ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకి స్వామివారికి స్పెషల్ దర్శన టికెట్ అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. అంటే మూడు వందల రూపాయల దర్శన టికెట్ అయితే మనకి జనవరి నెలకు సంబంధించిన కోటాలో భాగంగా రేపు ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకి రిలీజ్ అవుతుంది. కాబట్టి ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఒక సిక్స్ మెంబర్స్ వరకు వెళ్ళి శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది కూడా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో టీటీ దేవస్థానం dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి మూడు వందల రూపాయల దర్శన టికెట్ అయితే మీకు దర్శనం అన్నది ఏటీసీ సర్కిల్ నుండి ఉంటుందండి. మీరు అందరూ ఏ విధంగా దర్శించుకుంటారో మీరు కూడా అదే విధంగా జయ విజయాల దగ్గర నుండి మాత్రమే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా అదే రోజున అంటే ఇరవై ఐదవ తారీఖున ఉదయం పది గంటలకి శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి సంబంధించిన బట్టి అమ్మవారి యొక్క దర్శన టికెట్లు అంటే స్పెషల్ దర్శన టికెట్ రెండు వందల రూపాయలండి మనం బుక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే తిరుచానూరు పద్మావతి అమ్మవారు ఉన్నారు కదా, ఆ ఆలయానికి సంబంధించిన బట్టి దర్శన టికెట్లు కూడా రేపు మనకి ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకి రిలీజ్ అవుతున్నాయి కాబట్టి ఆ టికెట్లు కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి అదే రోజున ఇరవై ఐదో తారీఖున అక్టోబర్ నెల మధ్యాహ్నం మూడు గంటలకి తిరుపతిలోను అదేవిధంగా తిరుమల కొండపైన ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ కూడా టీటీడీ దేవస్థానం వారు రిలీజ్ చేయడం జరుగుతుందండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రం అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే లాగిన్ అవి స్వామివారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకున్నారో సేమ్ అదే మొబైల్ నెంబర్తో లాగిన్ అవి మీరు అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఆన్లైన్లో రిలీజ్ అవుతున్నటువంటి అకామిడేషన్ వంద రూపాయలు రూము, అదేవిధంగా వెయ్యి రూపాయల రూము, పదిహేను వందల వరకు కూడా ఆన్లైన్లో అందుబాటులో ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే ఈ స్వామివారి యొక్క దేవస్థానం సంబంధించిన అకామిడేషన్ అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీకు అకామిడేషన్ ఆన్లైన్లో దొరకకపోతే అప్పుడు కూడా మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీకు ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీ యొక్క మొబైల్ నెంబరు అదేవిధంగా మీకు ఆధార్ కార్డు తోటి ఆఫ్లైన్లో అయితే మీరు అకామిడేషన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి ఇరవై ఏడో తారీఖున ఉదయం పది గంటలకి నవంబర్ నెల సంవత్సరం బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్ల భాగంగా శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట వామన్ టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. టికెట్ కాస్ట్ పదహారు వందల రూపాయలు ఉంటుంది. ఇద్దరు సభ్యులు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఇందులోనే మనకి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ కూడా యాడ్ అయి ఉంటుంది. కాబట్టి మొత్తం కలుపుకొని పదహారు వందల రూపాయలు అండి ఇద్దరికి కలిపి మనకి తిరుపతిలో మనకి అలిపిరి దగ్గర ఉన్న మనకి ఈ సప్త గోశాల దగ్గర మనకి హోమం అయితే జరుగుతుంది. హోమం అనంతరం కూడా మధ్యాహ్నం మూడు గంటలకి తిరుమల కొండపైకి వెళ్ళి మనకి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే నవంబర్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉన్న ఏకైక దర్శన టికెట్ మనకి వామం టికెట్ కాబట్టి మీరు ముందుగానే వామం టికెట్లు అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. టోటల్గా మనకి ఆన్లైన్లో ఒక రెండు వందల టికెట్ల వరకు కూడా అందుబాటులో ఉంటాయండి. గతంలో అయితే మనకి ఆఫ్లైన్లో ఇచ్చేవారు, ఇప్పుడు ఆఫ్లైన్లో మనకి తిరుపతిలో ఎక్కడ కూడా ఇవ్వడం లేదండి. ఈ వామం టికెట్లు కూడా మొత్తం కలుపుకుని మనకి ఆన్లైన్లోనే రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.